సమావేశం ఏర్పరిచిన పెద్దలకు, ఇక్కడ సమావేశం ఏర్పరిచిన హాస్పిటల్ సిబ్బందికి, ఇక్కడ వచ్చిన ప్రజలకు, వచ్చిన విలేకరులకు, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఈ మోదీ గారి జన్మదినం శుభాకాంక్ష సందర్భంగా మనమందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈ ఆరోగ్యం గురించి ఇప్పుడే పెద్దలు చెప్పినారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని అందరూ తెలిసిన విషయమే. కానీ ఇంట్లో ఆడవాళ్ళే కానీ మగవాళ్ళు కానీ ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత మంచిది కుటుంబాల్లో. ఈ ఆరోగ్యం అనేది తెలుసుకోవడానికి ఎంతో హాస్పిటల్ సిబ్బంది ఎంతో సిబ్బందిని పెట్టి ప్రతి ఇంటింటికి పోయి వాళ్ళ సుఖాలు తెలుసుకోవడానికి ఆశా వర్కర్లు అయితేనేమి, ఏఎన్ఎంలు అయితేనేమి, మిగతా సిబ్బందిని బాగా గవర్నమెంట్ పెట్టి వాళ్ళు బాగా తెలియజేయడం అనేది. తద్వారా ప్రతి ఇంటికి పోయి కూడా అందరూ కూడా పోయి ప్రోత్సహిస్తున్నారు. మేము కూడా కొన్ని సబ్ సెంటర్లు పెట్టారు. మాది ఎర్రగుంటపల్లి, మా సబ్ సెంటర్ కూడా ప్రతి బుధవారము మేము కూడా గమనిస్తున్నాము.
మళ్ళీ తీసుకుందామా? మళ్ళీ ఇద్దులే, మళ్ళీ ఇద్దులే.
ప్రతి ఇంటికి పోయి కూడా బాగా అందరినీ పలకరించుకుంటూ బాగా చూస్తున్నారు.
వాళ్ళు ఫోటోలు తీస్తున్నారు.
అక్కడైతే సూపర్వైజర్లు అయితే మాత్రమేమి అందరూ కూడా హాజరయ్యి మేము కూడా గమనిస్తూ ఉంటాం అన్నమాట. బాగా హాజరయ్యి అందరినీ బాగా పలకరించుకుంటూ బాగా చూస్తున్నారు. మన హాస్పిటల్కి కూడా పోకోకుండా హాస్పిటల్కి పోయి సగం అంతా ఇక్కడే జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకొని మనం కూడా చూసుకోవాలన్నమాట. ఇంకా మనం కూడా ఈ రాజకీయ నాయకులు అయితేనేమి, లేకపోతే ప్రజలైతేనేమి, ఇంకా లేదా విలేకరులు అయితేనేమి, ఆ సిబ్బందిపై ఏంది మనం ఒత్తిడి చేయకుండా వాళ్ళు ఇంకా మనం బాగా సహకరించి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.